హాయ్, అందరికీ నమస్కారం. APTA, American Progressive Telugu Association, APTA ఒక పారిశ్రామిక సదస్సు నిర్వహించింది. ఎంటర్ప్రెన్యూర్స్ని డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో ఆప్తా ఒక సమావేశం నిర్వహించింది. మొదటి రోజు చంద్రబాబు, రెండో రోజు రేవంత్ రెడ్డి, మూడో రోజు chiranjeevi గారిని ఆహ్వానించింది. chiranjeevi గారు ముగింపు సభకు వచ్చిన సందర్భంగా ఆయన చేసిన స్పీచ్ ఒక రకంగా చెప్పాలంటే చాలా మోటివేటెడ్గా అనిపించింది. ముఖ్యంగా యాభై నిమిషాల పాటు ఆయన మాట్లాడిన అంశాలు ఆయన జీవితంలో నుంచి అనేక సంఘటనల సారాంశంగా మనం చూడాలి. ఎలా ఎంటర్ప్రెన్యూర్లు ఎదగాలి, ఏ రకమైన మనస్తత్వం ఉండాలి, ఏ రకమైన కసి పట్టుదల ఉండాలి, ఏ రకమైన ఆలోచన దృక్పథం ఉండాలి అన్న అంశాలను ఆయన కూలంకషంగా చెప్పడం జరిగింది. అయితే యాభై నిమిషాల్లో ఆయన చెప్పిన ప్రసంగాన్ని మరొక కోణంలో ప్రొజెక్ట్ చేస్తా ఉన్నారు. అది అంటే క్యారెక్టర్ ముఖ్యం, టాలెంట్తో పాటు క్యారెక్టర్ అంటే బిహేవియర్ ఆ రకంగా ఉంటేనే ఎదుగుతారు. ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలి. మనం హిట్టు కొట్టాం కదా అన్న ఉద్దేశంతో మనం కాలర్ ఎగరేస్తే ఖచ్చితంగా మళ్ళీ తిరిగి పడిపోతాం అన్న అంశాలను ఆయన ప్రస్తావించారు. అయితే ఇవన్నీ కూడా పుష్ప అలియాస్ allu arjunకి కరెక్ట్గా సరిపోతాయి అని కొంతమంది, లేదు లేదు allu arjunని ఉద్దేశించే ఆయన ఈ అంశాలు ఉటంకించాడని మరికొంతమంది అంటున్నారు. ఇంతకీ ఆయన ప్రసంగం ఎట్లా ఉంది, ఆ ప్రసంగంలోని అంతరార్థం ఏమిటి, దాని భావం ఏమిటి మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం చందు గారు.
నమస్కారం అండి.
చందు శ్రీనివాస్ గారు, ఇవాళ నిన్న అంటే ఆప్తా సదస్సులో chiranjeevi గారు ఇచ్చిన స్పీచ్ని ఏ కోణంలో చూడాలి? ఇది allu arjun గారిని నేరుగా టార్గెట్ చేసి chiranjeevi గారు మాట్లాడారని కొన్ని వర్గాలు అంటున్నాయి. సో దీన్ని ఎట్లా మనం చూడాల్సిన అవసరం ఉంది?
allu arjun అనేది అనుకుంటున్నారు కానండి, నాకేమనిపించిందంటే ఆయన మాట్లాడిన అశాంతం గంట పైనే మాట్లాడాడు. తన జీవితంలో అనుభవం జీవితంలో పాఠాలు నేర్పిద్ది అంటారు. ఆ విధంగా ఆయన నాలుగున్నర దశాబ్దాల్లో ఆయన ఎదిగిన తీరు, ఒదిగిన తీరు, తన కుటుంబం, తన సినీ పరిశ్రమ అదే లోకంగా పెరిగాడు ఆయన. కాబట్టి ఈ రోజుకి ఆయన ఇండస్ట్రీలో ఆయన ప్లేస్ ఎవరు రీప్లేస్ చేయలేరు. ఆ విధంగా తన తర్వాత వచ్చిన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా దాదాపు ఎనిమిది మంది తొమ్మిది హీరోలు ఉన్నారు అక్కడ. కాబట్టి ఇంకా నాకు ఇంతకంటే ఏముంది మీ ప్రేక్షకాదరణ అని చెప్పి ఒక హార్ట్ఫుల్గా ఆయన ఇంతవరకు ఎక్కడ రివీల్ చేయని అంశాలని ఆప్తా మీటింగ్లో చేశారు. ఆప్తా అంటే ఏంటి, ఎట్లయితే ఆట తానా ఉంటాయో అట్లా అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ ఒకటి ఫామ్ అయ్యి ఇక్కడ పుట్టి పెరిగి అమెరికాలో వెళ్ళి డాలర్లు సంపాదించి కొంత భాగం సేవ చేయాలనే ఉద్దేశంతో కొన్ని కోట్ల రూపాయలు సంవత్సరానికి రెండు కోట్లు మూడు కోట్లు పిల్లలకి స్కాలర్షిప్ చదివిస్తున్నారు. వాటిలో భాగంగా ఇంకా పారిశ్రామికవేత్తలు ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు పారిశ్రామికవేత్తలు చేయడానికి ఇతోధికంగా సహాయం చేస్తారు.
అది ఫస్ట్ టైం భారీ ఎత్తున దాదాపు ఒక ఐదు వేల మందితో హైటెక్స్లో జరిగింది. దీనికి మీరు అన్నట్టు చీఫ్ మినిస్టర్, ఇరు రాష్ట్రాల చీఫ్ మినిస్టర్తో పాటు chiranjeevi గారిని ఫైనల్గా పిలిచారు. ఆ శాంతం అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ chiranjeevi గారిని చూసి ఎదిగిన వాళ్ళు, ఒక స్వయం కృషి, ఒక విజేత, ఆ స్థాయి నుంచి ఎదిగిన వాళ్ళే. అక్కడ అందరూ కూడా చిన్నపిల్లలు అయిపోయారు, చిన్ననాటి జ్ఞాపకాలు తెచ్చుకున్నారు. వందల కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా వచ్చారు, ఎగిరికంతే వేస్తా ఆయన ఆయనలో లీనమైపోయారు. అది చూసి ఆయన చలించిపోయి ఆయన మొత్తం జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకున్నారు. కాబట్టి ఏ ఒక్క వ్యక్తి అనేది కాదు ఇక్కడ. ఆయన చెప్పింది ఏంది, ఎదిగే కొంది ఒదిగి ఉండాలా, థింక్ పాజిటివ్ వే, అంటే సకారాత్మకంగా ఆలోచించండి, నకారాత్మకంగా వద్దు అని చెప్పాడు. అదేవిధంగా తండ్రి తండ్రి చోట నేర్చుకున్నది ఏంటి, చిన్నప్పుడు బ్యాడ్మింటన్ ఆడినా, లేకపోతే వాలీబాల్ ఆడినా, క్రికెట్ ఆడినా తనకు తగిన గాయాలు, నాకు ఇక స్పోర్ట్స్ వద్దనుకున్నాడు. ఎన్సీసీకి వెళ్ళాడు, ఎన్ఎస్ఎస్కి వెళ్ళాడు. ఎన్ఎస్ఎస్ వల్ల ఒక దేశానికి సైనిక కవాతులో ప్రధానమంత్రి, అప్పుడున్న ప్రధానమంత్రి ఇందిరాగాంధీ రాష్ట్రపతి ముందు చేయగలిగే అవకాశం వచ్చింది. సరే అట్లా వెళ్ళాడు, తప్పే ఉంది. తను కాకపోతే ఏంటంటే తన జీవితంలో, తను చదివే రోజుల్లో, కాలేజ్ డేస్లో ఒక రాజీనామా అనే నాటకంలో నటించినందుకు అతనికి అవార్డు వచ్చింది. అప్పుడు తోటి క్లాస్మేట్స్ కూడా అమ్మాయిలు ఉంటారు కదా మహిళలు ఆ రోజుల్లో, వాళ్ళు కూడా తనని ఇష్టపడతాం, తనకెళ్ళే చోటు ఇవన్నీ చూశాడు. అంటే ఒక చరిష్మా ఇంత ఉంటుందా, నటిస్తే మంచి పేరు తెచ్చుకోవచ్చు కదా, అందరు మనల్ని పొందొచ్చు కదా అని ఫిక్స్ అయిపోయాడు, అంతే కదా. ఆ విధంగా చెన్నై వెళ్ళాడు. అది కాకపోతే ఐసీడబ్ల్యూకి వెళ్ళిపోదాం అనుకున్నాడు. ఆ విధంగా ట్రైనింగ్ పొందాడు. తన తండ్రి నుంచి సపోర్టు ఆలోచించుకొని చెప్పి తండ్రి చెప్పినట్టు నిన్న మాట్లాడిన తీరు చూస్తే ఒక మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబం కానిస్టేబుల్ కొడుకు అయిన ఆయన, మరి నీకు ఎవరు సపోర్ట్ లేరుగా ఎట్లా ఎదుగుతావు అంటే, లేదు నాన్న నేను ఎదుగుతానని వెళ్ళాడు. శిక్షణ నిమిత్తం శిక్షణ తీసుకున్నాడు, పొగులంతా నైట్ పూట ఐసీడబ్ల్యూ కోచింగ్ తీసుకున్నాడు. అటు ఆ సమయంలో శిక్షణ పూర్తి కాకముందే తనలో ఉన్న ప్రావీణ్యం చూసి సినిమా అవకాశాలు వచ్చినాయి. ఇవన్నీ కూడా అచీవ్మెంటే కదండి. అది తన అనుభవాలు రంగరించి అక్కడున్న ఎంటర్ప్రినర్స్ కావచ్చు, అక్కడ సెటిల్ అయిన వాళ్ళు కావచ్చు, ఇక్కడ బోత్ రెండు ఉభయ రాష్ట్రాల ప్రజలకి ఒక మంచి సందేశం ఇచ్చాడని మనం అనుకోవాలి.
ఓకే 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 అవును కరెక్టే. కానీ సందేశం మంచిదే ఇచ్చాడు, కానీ ఆయన చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో వాస్తవానికి అది ప్రతి ఒక్కళ్ళకి అన్వయించుకోవాల్సినవే. టాలెంట్తో పాటు బిహేవియర్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును అవును అంతే కదా.
ఇది కరెక్ట్గా ఇప్పుడు allu arjun గత కొన్ని రోజులుగా allu arjun వ్యవహార శైలిలో ఈయన చెప్పింది అక్కడ అన్వయించుకుంటా ఉన్నారు.
అవును
సో మీరన్నట్టు chiranjeevi గారు నిజంగా ఒక ఎంటర్ప్రెన్యూర్ సదస్సుకి వెళ్ళినప్పుడు చెప్పాల్సిన మాటలు అవే, వేరే మాటలు చెప్పరు కదా.
అవును అంతే కదా.
మీరు కాలు ఎగరేయండి, మీరు మీరు ఏదైనా ఒక విజయం వచ్చేయంగానే మీరు ఎక్కడ తగ్గద్దు, తగ్గేది లేదని ఇలా అనండి అని చెప్పడు కదా.
ఎక్కడ తగ్గొద్దు,
సో మామూలుగా అంటున్నా. అయితే నేను అంటున్నాను, chiranjeevi గారు లాంటి కొన్ని కోట్ల మందిని ఇన్స్పైర్ చేసిన ఒక పర్సనాలిటీ, మీరు చెప్పినట్టు ఆప్తా సదస్సులో అండి వందల వేల కోట్లు ఉన్న వాళ్ళు కూడా,
లక్ష కోట్ల పైన ఉన్నాయని ఉన్నాడు ఒక ఆయన.
అవునా,
ఆయన గ్రీన్ కో అధినేత.
గ్రీన్ కోట్ వాళ్ళు
దేశ విదేశాల్లో పెట్టుబడి పెడితే ఆయన్ని పిలిస్తే నాకు నా స్ఫూర్తి chiranjeevi గారు అని కాళ్ళ దండం పెట్టాడంటే ఇంక ఇంక అంతకంటే ఏముంది సార్.
chiranjeevi గారు. అవును, అంటే నేను అంటుంది వేల కోట్లు ఉండేవాళ్ళు సరే, లక్ష కోట్లు ఉండే ఆయన్ని పక్కన పెడితే వేల కోట్లు ఉండేవాళ్ళు నిన్న ప్రత్యక్షంగా మీరు చూశారు, నేను చూశాను. విజల్స్ ఈలలు చిన్న పిల్లల్లాగా అయిపోయి గంతులేసి ఆయన కోసం పోటీలు పడి ఆయన పక్కన నిలబడాలని, ఆయన తాకాలని, ఆయనతో ఫోటో తీసుకోవాలని ఈ రకంగా వ్యవహరించారు కదండి. మరి ఇంతమందికి ఇన్స్పిరేషన్ ఇచ్చిన ఒక వ్యక్తిని పక్కనే పెట్టుకొని ఆయన చూస్తూ ఎదిగిన allu arjun గారు ఎందుకు తీసుకోలేకపోయారు? ఆయనలో ఉండే ఇన్స్పైర్ అయిన ఆయన చూసే అనేక సందర్భాల్లో చెప్పాడు, కానీ ఆయనలో ఉండే ఆ బిహేవియర్ ఎందుకు తీసుకోలేకపోయాడు?
అవును.
ఎక్కడ ఫెయిల్ అయిపోయింది?
అంటే అంటే ఇక్కడ ఒకటే చెప్పేవాళ్ళు లేక తన ఏమంటారంటే థింక్ ట్యాంక్ అనేది ఒకటి ఉండాలి. నీ మనసులో ఏదైతే ఒకటి ఫిక్స్ చేసుకోవాలా, chiranjeevi గారు నాకు గోలు, చెట్టు chiranjeevi అయితే భవిత బంగారం అండి ఒక స్లోగను. అంటే చెట్టు chiranjeevi అంటే chiranjeevi ఎప్పుడు పరటి వెళితే భవిత బంగారం అంటే చెట్టు నీడకుందనాలు బాగుంటారు.
పరిడవిల్లితే
అది తెలుసుకుని విఘ్నత ఆలోచిస్తే పర్లా. ఒక స్టేజ్ దాటిన తర్వాత ముఖ్యంగా ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లో ఆయన అల వైకుంఠపురం నుంచి ఆయన బిహేవియర్లో చాలా మార్పు వచ్చింది.
మార్పు వచ్చింది.
మార్పు రావటానికి ప్రేరేపితం అంతకుముందు allu arjun ఎలా ఉన్నాడు, తర్వాత ఇలా జీవితంలో ప్రవేశించిన వాళ్ళు మిగతా ఆ తర్వాత ఏమైనా మార్పు అయ్యాడంటే ముఖ్యంగా ఎక్కువగా మారిపోయాడు. నీకు నీకంటే ఎవరు లేరు, నీ అంతటి వాళ్ళు లేరు అనే ఇది ఆయనలో కలగజేశారు.
ఇప్పటికైనా అవును
ఆయనకైనా స్వతగా వచ్చింది కాదు. ఆ లేయర్ వల్ల ఫామ్ అయ్యే తలకి ఏమైంది, ఆ చక్రబంధులు ఇరుక్కుపోయాడు. ఇరుక్కుపోయి వాళ్ళు చెప్పిందే వేదం అనుకునే తలకి ఈ విపత్కరమైన పరిస్థితి. లేకపోతే ఎప్పుడైనా ఒక హీరోకి మనం చూసామండి, ఆదివారం ఆదివారం బెయిల్కి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెడతాం చూసామా? పాపం కొద్ది బాధ, అంత అద్భుతమైన నటుడు, కానీ అంటే ఒక్క చిన్న పాయింట్ ఆఫ్ వ్యూ, ఎంత వ్యవస్థను నిర్మించిన ఈ వ్యక్తి మీరు చూశారో లేదో
లేదు. బాధాకరం ఏంటంటే కొన్ని కోట్ల మంది ఇన్స్పైర్ చేసిన వ్యక్తిని పక్కనే ఉన్న వ్యక్తి ఇన్స్పైర్ కాలేకపోవటం, వాళ్ళ కుటుంబంలో ఉన్న వ్యక్తి ఇన్స్పైర్ అంటే ఆ నడవడికను అలవరుచుకోకపోవటం అనేది పిటి జాలిపడాల్సిన విషయం, First thing.
జాలిపడాల్సింది. అక్కడ చూస్తే ఆయన పక్కన కూర్చున్నారు, కింద కూర్చున్నారు సార్ చిన్నపిల్లలాగా, వందల కోట్లు ఉన్నాళ్ళు ఆ కాళ్ళకాడ అటు ఇటు కూర్చున్నారు, అంత దైవంగా భావించారు కదా.
మరి
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సమాజాన్ని చెప్పింది ఏంటంటే, మీరు నా కుటుంబం, ఏమిచ్చి రుణం తెచ్చుకోవాలా, మీ ద్వారా నేను అభిమానం సంపాదించుకున్నా, నాకు ఎవరైతే ప్రోత్సహించలేదో నన్ను అవమానానికి గురి చేశారో నాకు అవకాశం ఈనాళ్ళ తర్వాత మొత్తం నాకు అవకాశం ఇచ్చారన్నారు.
నేను అప్పుడే కసి పెంచుకున్నాను, ఇండస్ట్రీ నెంబర్ వన్ అవుతాను, అయిపోయా. ఇప్పుడు అవ్వ అయిన తర్వాత నేనేదో ఇదైతే కాళ్ళు ఎగరేస్తే కుదరదు, ఎదిగే కొద్ది ఒదిగుండాలి, ఆ ఒదిగుంటం నేర్చుకోవాలన్నాడు. నేనేం అచీవ్మెంట్ సాధించానంటే ఒక పవన్ కళ్యాణ్, ఒక రామ్ చరణ్ అన్నాడు. ఇంకో ఇంట్లో ఒక ఎనిమిది మంది, దాదాపు పది మంది హీరోలు తయారు చేసుకున్నాడు.
సార్ ఈ విషయం చెప్పండి, allu arjun గారి పేరు ఎందుకు చెప్పలేదు chiranjeevi గారు? ఒక పవన్ కళ్యాణ్, ఒక రామ్ చరణ్ చెప్పారు కానీ allu arjun గారి పేరు చెప్పలేదు.
ఆయన తీసుకోలేకపోతున్నాడేమో, ఆయన కాదు ఇండివిజువల్ అని అనుకుంటున్నాడేమో
ఎవరు? allu arjun గారు.
అనే పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చి ఉండొచ్చు కదా. అది మనం మనమే మన దాన్ని మనం ఏమి చేయలేము. ఇక్కడ ఏంటంటే
నేను చెప్పనా నేను చెప్పనా ఎనిమిది మంది హీరోల్లో allu arjun కూడా ఉన్నాడుగా, ఆయన అన్నదానం చేసి. కానీ ఇవాళ ఉన్న సిచ్యువేషన్లో allu arjun గారు ఆలోచించాల్సింది ఏంటంటే ఒక నెగటివ్లోకి వెళ్ళిపోయారు. ఇవాళ ఒక పవన్ కళ్యాణ్, ఒక రామ్ చరణ్ యాటిట్యూడ్లో పాజిటివ్గా ఉంటే allu arjun గారు నెగిటివ్లోకి వెళ్ళిపోయారు. బహుశా allu arjun గారి పేరు తీసుకోవటం ఇక్కడ chiranjeevi గారు కూడా నెగిటివ్ అయిపోతుంది. ఆయన మానవత్వం లేకుండా ఒక ప్రాణం పోయిన తర్వాత కూడా వ్యవహరించిన తీరు సమాజంలో చర్చకు వెళ్ళింది.
ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్
ఇలా ఇలాంటివి ఉన్నప్పుడు chiranjeevi గారు కూడా దీన్ని తీసుకోలేకపోతున్నారేమో అనిపిస్తుంది నాకంత.
సరే. ఇక్కడ ఏమవుతుందంటే సార్, తక్షణం స్పందించే గుణం ఉండాలి. ఇప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, గేమ్ చేంజర్ అనుకోకుండా ఇద్దరు చనిపోయారు. ఎమ్మటే స్పందించి జనసేన నుంచి చెరువు ఐదు లక్షలు ఇచ్చాడు. ఆయనకి ఎందుకు ఇవ్వాలి? సినిమా బృందం ఇవ్వచ్చు కదా, సినిమా బృందం కూడా వచ్చింది. అనుకోకుండా జరుగుతాయి కొన్ని, కావాలని జరగదు. కానీ స్పందించే తీరు విత్ ఇన్ అవర్స్లో స్పందించాలి.
తీరు.
నువ్వు ఇరవై రోజుల తర్వాత స్పందించి అప్పుడు ఇచ్చే పాతి లక్షలు కోటి రూపాయలు ఇచ్చిన ఉపయోగం ఉంది.
Yes yes
ఇప్పుడు పోయి పలకరిస్తావంటేనేమో పోలీసులు ఒప్పుకోవట్ల. నువ్వు చెప్పకుండా వెళ్తావు, ఎప్పుడు వెళ్తే మిగతా హాస్పిటల్ సిబ్బందికి ఏమైనా అయితే ఏంది అని అంటున్నారు. ఇవన్నీ ఏంటంటే తెలుసుకోవాలి, చెప్పే విన వినే గుణం ఉండాలి. నీకు నీకున్న ఆర్మీ కావచ్చు, నీ పక్కనున్న పిఆర్ టీం కావచ్చు, నువ్వు ప్రాణప్రయత్నంగా ప్రాణ సహితంగా భావించే నీ స్నేహితుల కోసం ఆ రోజు వెళ్ళావే, సొంత బంధువులు కూడా కాదని. ఆయన ఏమి నిన్ను ఇప్పుడు లేడుగా నీ పక్కన, ఇప్పుడు ఎవరున్నారు నీ పక్కన అనేది ఆలోచించుకోవాలి. ఇక్కడ ఇకపోతే నేను ఆయన చెప్పింది ఏంటంటే, ఆ రోజు వెళ్ళి ఇండస్ట్రీలో ఎవరైతే ఆయన్ని తక్కువ అంచనా వేసారో అందరూ అవకాశం ఇచ్చారు. ఆ రోజు ఎన్టీ రామారావు గారు మొదటి సినిమాలు నటించి అది ఫ్లాప్ అయినా రెండో సినిమా అవకాశం ఇచ్చి డేట్స్ ఇచ్చి ఈయన మార్చేశారంట. చాలా బాధపడ్డాడట ఆ విషయంలో. కానీ ఆ కసితో ఉన్నారు చూసారా, burning desire అంటారు.
yes right
ఆ కసితో ఈ రోజున ఆ స్థానానికి ఎదగటం అంటే మామూలు విషయమా? పద్మవిభూషణుడు అయ్యి ఈ దేశానికి ఈ ప్రపంచానికి తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ఒక రోల్ మోడల్, ఒక మెగాస్టార్ని మనం చూడాలి, ఆయన ఆదర్శంగా తీసుకోవాలనుకుంటున్నారంటే మామూలు విషయం కింద చెప్పండి.
exact exact
ఇంకెంతకంటే ఏం కావాలి ఎగ్జాంపుల్?
yes అండి,
మనతోటి ఉన్నాడు ఆయన. ఏంటంటే చాలా హృదయాంతరం నుంచి మాట్లాడాడు. ఎప్పుడు ఇంతవరకు అంత హార్ట్ఫుల్గా మాట్లాడాల, ఓపెన్ అయిపోయాడు. నా కుటుంబ సభ్యులు మీకు అంటే ఒక ఎంటర్ప్రినర్ లక్షణాలు కూడా చెప్పారు, ఎట్లా క్వాలిటీస్ పెంచుకోవాలని చెప్పాడు. చాలా చక్కగా పరిమితింది.
right sir,
డెబ్బై సంవత్సరాల వయసులో ఆయన అపార అనుభవాన్ని రంగరించి నిన్న చెప్పిన తీరు నేటి తరానికి ఒక inspiration.
right, thank you sir, నమస్తే.
Thank you.
మొత్తం మీద chiranjeevi గారు చెప్పిన అంశాలు ప్రతి ఒక్కళ్ళు తమ జీవితంలో అన్వయించుకోవాల్సిన అంశాలు. కేవలం పరిశ్రమలు స్థాపించే వాళ్లకు, బిజినెస్ మెన్కో కాదు.
ప్రతి ప్రొఫెషనల్ తనకు అప్లై చేసుకోవాల్సిన అంశాలు ఆయన చెప్పారు. అందరికీ వర్తించే అంశాలు. అది allu arjun తనకు మాత్రమే చెప్పారని, allu arjunకు మాత్రమే చెప్పారని ఆ వర్గం అనుకుంటే అది అంతకు మించిన అవివేకం లేదు. ఆ అందరికీ చెప్పినప్పుడు ఆ అందరిలో కూడా నేనుంటా, చందు శ్రీనివాస్ గారు ఉంటారు, allu arjun గారు కూడా ఉంటారు. సో ఈ అందరిలో పండిత పామరులు అందరూ ఉంటారు. అందరూ అనుసరించదగిన అంశాలు ఆయన ప్రస్తావించారు. కాబట్టి దీన్ని పాజిటివ్గా తీసుకొని సకారాత్మకంగా, చందు గారు అన్నట్టు సకారాత్మకంగా తీసుకొని విజయం సాధించగలిగితే అది ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక స్టార్ అవ్వచ్చు వాళ్ళ వాళ్ళ రంగంలో. నమస్కారం.